అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి బ్రదర్ రాజు గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam జాతికి సంబంధించిన 4 కోడి పుంజులు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 4 కోడి పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 8 నెలల నుంచి 14 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ 4 కోడి పుంజుల యొక్క బరువుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి 2.5 కేజీల నుంచి 4.5 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి 22.5 నుంచి 23 వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ 4 కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి 5,000 నుంచి 11,500 మధ్యలో వీటికి ధరలు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటికి ధరలు వచ్చేటప్పటికి 5,000 నుంచి 11,500 వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. కోడిని బట్టి అయితే రేటు ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి మీకు నచ్చిన కోడిని అయితే బ్రదర్ యొక్క నెంబర్కి పెట్టినట్టయితే దాని యొక్క వివరాలు అయితే పర్సనల్గా చెప్తా అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క ఫైటింగ్ వీడియోలు అయితే బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్పారండి. ఎవరికైతే నచ్చి తీసుకుందాం అనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వీటి యొక్క ఫైటింగ్ వీడియోస్ అయితే పర్సనల్గా పెడతానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ 4 కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే వాటి యొక్క రేట్లు అయితే మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే తప్పినలు అయితే లైవ్లో అయితే చూడొచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్పారండి. దయచేసి గమనించగలరండి. టైంపాస్ చేద్దాం అనుకున్న మాత్రం కాల్ చేద్దామని చెప్పారండి. ఈ ఒక్క విషయం బాగా గమనించుకోనండి. Thank you అండి. Thank you for supporting KK Farms.